తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకువచ్చిన బిసి బిల్లుకు కేంద్రం తక్షణమే ఆమోదం తెలిపి బీసీల చిరకాల వాంఛను నెరవేర్చాలని రౌండ్ టేబుల్ సమావేశంలో వక్తలు తీర్మానించారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో శనివారం తెలంగాణ జన సమితి ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశాలు నిర్వహించారు. రమేష్ ముదిరాజ్ అధ్యక్షతన జరిగిన సమావేశానికడి ముఖ్య అతిథులుగా ప్రొఫెసర్ పిఎల్ విశేషరావు, కాంగ్రెస్ సీనియర్ నేత విహెచ్, గాజుల శ్రీనివాస్ గౌడ్, కుందారం గణేష్ చారి బాలగోని బాలరాజ్ గౌడ్ తదితరులు హాజరై మాట్లాడారు.
18% కుదించి బీసీల యొక్క ఆత్మగౌరవంతో వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ ఆడుకున్నది కాబట్టి కేటీఆర్ గారు దీనికి సమాధానం చెప్పాలి. మీ వైఖరి ఏందో ఫస్ట్ స్పష్టం చేయాలి. బీజేపీ పార్టీ ధర్నాలు ఇక్కడ కాదు, మీరు గల్లీలో కాదు చేయాల్సింది. అక్కడ పార్లమెంట్లో మీ అధినాయకత్వం మీద ఒప్పించి బీసీల పైన ప్రేమ ఉంటే మీరు బీసీలకు బీసీ 42 రిజర్వేషన్లు వచ్చే విధంగా మీరు మద్దతు తెలపాలి. లేకపోతే మాత్రం స్థానిక సంస్థల్లో టీజేఎస్ పార్టీగా బీసీలందరినీ చైతన్యం చేసి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మీ గుణపాఠం చెప్పే రోజులు దగ్గరలో ఉన్నాయి. అటువైపు కార్యాచరణ తీసుకుంటామని సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాను.